చూస్తున్నటువంటి కార్యక్రమం. మరి ఈరోజు ఆరూరి రమేష్ గారిని భారత రాష్ట్ర సమితిలోకి ఆహ్వానిస్తూ మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ KTR నాయకత్వంలో వారికి శాలువా ఆరూరి రమేష్ పెద్ద ఎత్తున చప్పట్లతో స్వాగతం. అలాగే ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఆరూరి రమేష్ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
దయచేసి సుమన్, మధు, సీను, దయచేసి కొంచెం ప్లీజ్.
మీరే మాట్లాడు.
జై తెలంగాణ. KCR గారి నాయకత్వం. జై తెలంగాణ. KTR గారి నాయకత్వం. జై తెలంగాణ. హరీష్ అన్న గారి నాయకత్వం. ఈరోజు నా జైనింగ్ లో భాగంగా వర్ధన్నపేట నియోజకవర్గంలోని లేదా ఇతర మండలాల నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చిన పార్టీ శ్రేణులకు, ఉద్యమకారులకు, వివిధ పార్టీల నుండి నాతో పాటు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి, మా మహిళా ప్రతినిధులకు, గౌరవ ఎంపీపీలకు, గౌరవ జడ్పీటీసీలకు, గౌరవ కార్పొరేటర్లకు, గౌరవ మాజీ కార్పొరేటర్లకు, ప్రతి ఒక్కరికి ఈరోజు నాతో పాటు జాయిన్ అవుతున్న మీ అందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మరి ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు రామన్న గారు, మరి ఎప్పుడు నన్ను ఒక తమ్మునిగా గత 12 సంవత్సరాలు 13 సంవత్సరాలుగా ఒక తమ్మునిగానే నన్ను అన్ని విధాలుగా సహకరించిన మా రామన్న గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలు హరీష్ అన్న గారు ప్రజా జీవితంలో నియోజకవర్గ అభివృద్ధిలో, ప్రజల కష్ట సుఖాల్లో, అడ్మినిస్ట్రేషన్లో ఒక శాసనసభ్యులు ఏ విధంగా ఉండాలని నిత్యం ఎప్పుడూ నన్ను అలర్ట్ చేసిన మా హరీష్ అన్న గారికి, మరి పెద్దలు గౌరవనీయులు మా అన్నగారు పోయినప్పటి నుండి ఏంద్ర తమ్మి ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అని మరి నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చిన మా దయన్న గారికి, గౌరవ మంత్రివర్యులు సత్యవతక్క గారికి, గౌరవ పెద్దలు మరి పల్లా రాజేశ్వరన్న ఎక్కడ కలిసినా ఎట్టి పరిస్థితులను రిటర్న్ రావాల్సిందే అని నాకు స్వాగతం పలికిన మా రాజేశ్వరన్న గారికి, గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారు, మరి వారు ఎమ్మెల్సీగా నేను ఏ పని అడిగినా ఎప్పుడైనా మా ప్రజాప్రతినిధులకు మరి వారి నిధులు కానీ అన్ని విధాలుగా సహకరించిన మా సీనన్న గారికి, మా జిల్లా అధ్యక్షురాలు జ్యోతక్క గారికి, లలితక్క గారికి, వెంకన్న గారికి, బాలమల్లన్న గారికి, ఇంకా చాలా మంది వేదిక పైన ఉన్న పెద్దలకు అందరు కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మా పత్రికా మిత్రులకు కూడా నేను పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా మంది పత్రికల మిత్రులకు లేదా ఇతరత్ర నాయకులకు కొన్ని అనుమానాలు ఉండే. మరి రమేష్ అన్న ఒక బీఆర్ఎస్ పార్టీలో ఒక కుటుంబ సభ్యునిగా మరి ఉండేవాడు, ఎందుకు పార్టీ మారాడు? మరి అందరికీ కొంత ప్రశ్నకరంగానే ఉండే. దయచేసి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీ అందరినీ చూస్తుంటే, మరి ఈ పెద్దల్ని చూస్తుంటే నాకు ఒక ఫీలింగ్ వస్తుంది. చిన్నప్పుడు ఎవడన్నా పిల్లగాడు ఇంటి నుంచి తప్పిపోతే గాయి గాయి తిరిగి ఇంటికి వస్తే ఎంత సంబరం ఉంటుందో తెలుసా? అవి ఒక అట్లున్నది. పొలగాడు తప్ప ఇంటికి వస్తే ఎట్లున్నది సంబరం, అవి అంత సంతోషంగా ఉంది, నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే KCR గారు, బాపు గారు నియోజకవర్గ విషయంలో ఎప్పుడు పోయినా నా కాగితం పోగానే శాంక్షన్, మంచిగా చేసుకో బిడ్డ అని చెప్పాడు. మరి ఎందుకు పోవాల్సి వచ్చిందో మా వాళ్ళకైతే బాగా తెలుసు, వేదిక పైన ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. మా అన్న స్పష్టంగా చెప్పిండు. వరంగల్ జిల్లాలో అనేక మంది మీద బురద చల్లి రాజకీయంగా ఎదగకుండా చేసిన మహానుభావుడు కడియం శ్రీహరి గారు.
ఎన్నికల ముందు రేవంత్ రెడ్డితో ములాఖాత్ కుదుర్చుకొని మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమితో పాటు వరంగల్ జిల్లాలో అనేక మంది ఓటమి కోసం కాంగ్రెస్తో ములాఖత్ అయి కొవర్టుగా పనిచేసి ఒక టీమును తయారు చేసి మరి ఏ విధంగా మోసం చేసిండో, ఆ ఫలితాలు ఏ విధంగా వచ్చినో మీ అందరికీ తెలుసు. మరి ఇలాంటి దుర్మార్గులున్న పరిస్థితిలో పార్లమెంటు ఎన్నిక సందర్భంగా మేము ఒక నాయకుని శిక్షణతో ఒక క్రమశిక్షణంగా పనిచేసి రాజకీయాల్లో, గ్రామాల్లో ప్రజల అభిమానాలు, కార్యకర్తల అభిమానాలు, నాయకుల అభిమానాలను మేము కొనియాడినాం, పొందినాం. అలాంటి వాళ్ళ మీద బురద జల్లి 1,00,000 మెజార్టీ ఎట్లా ఓడిపోయిండు, ఏం జరిగింది అని పెద్దలకు చెప్పి ఏదో చేసి తన సొంత బిడ్డ కోసం మరి టికెట్ ఆశించి ఆయన వేసుకున్న ప్లాన్ ఎన్నికల ముందు Revanth Reddy గారితో ఏదైతే కుదుర్చుకున్నాడో అది పూర్తి చేసుకొని ఆ పని అయినాక మళ్ళీ తిరిగి మరి ఆ పార్టీలో చేరిన పరిస్థితి మీ కళ్ళ ముందు ఉంది. మరి అలాంటి వాడున్న పరిస్థితిలో, అలాంటి కఠినాత్ములు ఉన్న పరిస్థితిలో మరి నా రాజకీయ భవిష్యత్తుకే ఒక చుక్కెదురు ఉన్నది. మరి పెద్ద సారు మా బాపు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి అవకాశం నాకు కల్పించే కార్యక్రమాన్ని కూడా కొల్లగొట్టిండు. మరి ఈరోజు ఇంతమంది మీద బురద చల్లుకుంటూ తన స్వార్థం కోసం, తన కుటుంబం కోసం మరి ఈరోజు ఏ కార్యక్రమాలు జరిగినాయో మరి ఇలాంటి పరిస్థితిలో నేను బయటికి పోవాల్సి వచ్చింది. విధి లేని పరిస్థితుల్లో మరి మొన్న పార్లమెంట్లో నేను భారతీయ జనతా పార్టీలో పోటీ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఒక్క మాట కూడా BRS party పైన కానీ, KCR గారిని కానీ, ఇతరత్ర నాయకులను కానీ ఏ రోజు కూడా నేను ఒక్క మాట కూడా నేను మాట్లాడలే. ఎందుకంటే నా గుండెలో ఉంది KCR గారు ఏం చేశారు, ఏ విధమైన కార్యక్రమాలు చేశారు, నా గుండెలో ఉంది. మరి అలాంటి పాపాత్ములు బయటికి పోయిళ్ళు కాబట్టే, అలాంటి దుర్మార్గులు బయటికి పోయిళ్ళు కాబట్టే తిరిగి నా సొంత ఇంటికి చేరాలి, మా బాపు ఆశీర్వాదం తీసుకోవాలి, జరిగిన తప్పులు మరి చెప్పుకొని మరి సొంత ఇంటికి రావాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మరి అలాంటి పాపాత్ములు పోయినా ఈ భవనంలో పాలాభిషేకం చేసి ఇది పుణ్యితం చేసిండ్రు. మరి నా హృదయాన్ని నేను పాలాభిషేకంతో హృదయాన్ని పూర్తి క్లియర్ చేసుకొని ఒక మంచి మనసుతో మా బాపు గారి నాయకత్వంలో పనిచేయాలని ఇందులో అడుగు పెట్టడం జరిగిందని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు KCR గారు ప్రభుత్వం పోయిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత, KCR గారి ముఖ్యమంత్రిగా పక్కకు జరిగిన తర్వాత 2 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో మీరు గమనిస్తున్నారు. అది రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, విద్యుత్ కావచ్చు, లేదా ఇతరత్ర ఏ రంగంలోనైనా ఈరోజు 2 సంవత్సరాల్లో ఆగమాగం అడివి అడివి. ఈ రాష్ట్రంలో సంపద పెంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కాపాడుకొని అందరి ముఖంలో సంతోషాన్ని చూసిన మహానుభావుడు KCR గారు. మరి ఆ రోజు KCR గారిని ఈరోజు గుర్తు చేసుకుంటున్నారు. అందుకే ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, మళ్ళీ KCR గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఎంత తొందరగా వస్తే బాగుండు అని. మరి ఈరోజు అదే పద్ధతిలో కొందరి దుర్మార్గుల వల్ల పార్టీ వీడిన వారు కూడా ఎప్పుడు మళ్ళీ KCR గారి దగ్గరికి పోతే బాగుండు, మళ్ళీ KCR గారి ఆశీర్వాదం తీసుకుంటే బాగుండు అనే మంది కూడా చాలా మంది చూస్తున్నారు. ఎన్ని మోసాలు, ఎన్ని వాగ్దానాలు, ఎన్ని హామీలు ఇచ్చారో మీకు తెలుసు. ముఖ్యంగా మనందరం కూడా దాంట్లో మనందరం కూడా ఉన్నాం. మన ఉద్యమకారుల్ని కూడా బుట్టలో వేసుకొని మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకు ఇది చేస్తాం అది చేస్తామన్నారు. ఏమన్నా చేసిందా? ఈ రోజు ఉద్యమకారులు మరి అందరూ కూడా మనం గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి. మాయ మాటలు చెప్పి మరి ప్రభుత్వాన్ని మార్పు కోరుకొని KCR గారిని గద్దె దించిన తర్వాత అన్ని వర్గాలతో పాటు ఉద్యమకారులను కూడా ఏం చేసిండో దయచేసి ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. ఏది ఏమైనా ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆ రోజు నేను ఏ విధంగా కష్టపడ్డానో వాళ్ళ ఆశీర్వాదంతో 2 పర్యాయాలు బ్రహ్మాండమైన మెజార్టీతో నేను ఏ విధంగా గెలిచానో, మరి రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికైనా ఖచ్చితంగా భుజాన పైన వేసుకొని మరి నా బాధ్యత కూడా తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటాను. నాకు ఒక బాధ ఉండే, నా కోసము 3 పర్యాలు పని చేశారు కార్యకర్తలు. లోకల్ బాడీస్ ఎన్నికల్లో కూడా ప్రతి కార్యకర్త కష్టపడ్డాడు. ఈ లోకల్ బాడీస్ ఎన్నికల్లో మా కార్యకర్తకు ఆపోజిట్ గా ప్రచారం చేయాలంటే నా గుండెలో బాధ.
KCR గారు పెంచిన ఈ బిడ్డ మరి అలాంటి తప్పు చెయ్యొద్దు అని నేను ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీలో చేరి కష్టపడ్డ కార్యకర్తకు అవకాశం వస్తే గెలిపించుకునే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటూ, మీ అందరికీ తెలుసు 2013 నుండి మొన్నటి వరకు ఏ ఎన్నిక వచ్చినా బ్రహ్మాండమైన మెజార్టీతో గులాబీ జెండాను మనం ఆ రోజు ఎగురవేసినాం. అదే విధంగా ఈరోజు తప్పకుండా చేస్తాం. దానికి తోడు మా అన్నగారు కూడా మాకు అన్ని విధాలుగా అండగా ఉన్నారు. తప్పకుండా ముందుకు పోదామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి నా కోసం కదిలి వచ్చిన పార్టీ శ్రేణులందరికీ, నాయకులకు, మరి వివిధ కార్యకర్తలు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై KCR.
జై.